పాపారాయుడు అన్నదానానికి బియ్య బత్తలు లేవని వచ్చిర్రు, ఎన్ని పంపాలే?
ఒక వెయ్యి బత్తాలు పంపి, సరిపోకపోతే ఇంకా ఐదు వందలు ఎక్కువ పంపి.
సరేనే పంపిస్తా.
మనకు రాయనోళ్ళకు కూడా ఇబ్బంది అవుతుందట, ఒక వంద బత్తాలు వేసి పంపి వాళ్ళకు కూడా.
సరేనే పంపిస్తానే. కానీ పాపారాయుడు మనం తినేటందుకు లేవుగా అనే, మనం తినేటందుకు లేవుగా అనే.
లేకపోనీరా, ఇష్టదిని బతుకుదాం, మనకేమవుతుంది.
సరే సరేనే.
ఈ తోటకి నీళ్ళు పట్టుడు, మందు కొట్టుడు అన్నీ చూసుకో, లేకుండా జీతం తక్కువ ఇత్తా, లేకుండా జీతం తక్కువ ఇత్తా.
పాపపురాయుడు తప్పుడు తీర్పు ఇవ్వంటే ఏమంటాడో ఏమో, ఒకసారి అయితే అడిగి చూద్దాం.
ఈ మధ్యలో ఏం పంచాయతీలు లేవా? నోరంతా ఖాళీ ఉంటుంది.
ఏ ఉన్నది ఉన్నది, మీ వాళ్ళదే ఉన్నది ఒకటి.
ఓ రాయుడు, పోయి ఒక కుర్చీ పట్టుకురా పో, నా తోడ పుట్టింది వస్తుంది.
ఇది ఉన్నాడుగా, చెప్పనైతే చెప్దాం. పాపపురాయుడు, ఓ పాపపురాయుడు.
అయ్యప్ప అయినా తోడ పుట్టిందని అంటే పాపరాయుడు అంటావు నన్ను. నేనేం పాపం చేసినా నీకు?
అట్లా కాదు పాపపురా, అయ్యో పాపపురాయుడు పాపారాయుడు కొంచెం మిస్టేక్ అయిందని ఏమనుకోకు.
ఓ రాయుడు, ఓ రాయుడు, అరే కుర్చేదిరా, నువ్వు పని చక్కగా చేస్తలేవు, నీకు తగ్గించలే పో, నీకు తగ్గించలే పో.
నీ వస్తానా రావే, మరిగింత ఉసురు పోసుకుంటాను తగ్గించుడట.
కూర్చో చెల్లమ్మా, ఎందుకో వచ్చినావు కదా.
చెప్తా చెప్తావు.
పాపారాయుడు ఏమన్నా జ్యూసు గీసు ఇట్లా అన్నది ఏమన్నా?
ఏ అద్దే, ఒక అర్జెంటు ముఖ్యమైన పని మీద వచ్చిన అద్దు.
అవురా, నాకు ఎప్పుడైనా తెచ్చిచ్చినావారా? సప్లేకుండా చెప్పు చెల్లమ్మా, ఎందుకు వచ్చినావు కదా.
అన్నయ్య అదేం లేదు, రేపు మరి పంచాయతీ
తెలుసు, రేపు మనం ఉందని అడగా పంచాయతీ. ఓ పాప లెక్క చేసిండడుగా, రేపు పంచాయతీలో చెప్తా సంగతి. గుర్ర గుర్ర ఇడతా కొడుకుని.
అందుకే వచ్చిన అన్నయ్య, రేపు మనందే కదా, కొంచెం చూడే.
చూసుడేం లేదు, ఈడ్చుడే. ఉత్తుతల దగ్గరికి వచ్చినావా పాపారాయుడు?
గదే అన్నయ్య, నీ తీర్పులో తిరుగుండదని అందరికి తెలుసు, కానీ ఆ పాపపోడు తెలిసి తెలియక తప్పు చేసిండు. ఇది ఒక్కసారి తప్పుడు తీర్పు ఇయ్యి.
నీ ముఖం ఎట్లున్నది? ఉడతలు పట్టే ముఖం. నిజాయితీ పరుని పట్టుకొని తప్పుడు తీర్పు ఇవ్వమంటావా? నా జీవితాన్ని లేదు తప్పుడు తీర్పు.
గదే అన్నయ్య, ఆ పోరడు తెలిసి తెలియక చేసిండు, ఇది ఒక్కసారి తప్పుడు తీర్పు ప్లీజ్. మళ్ళీ ఆ పోరడు అక్కడ గువ్వలు వలుగుతాయి.
ఏం మాట్లాడుతానా బుజ్జి, నీ కళ్ళకి మీ అన్న ఎట్లా పడతాడు? దిక్వాలం లెక్క కాపాడుతాడా, పటాంజం లెక్క కాపాడుతాడా? గాని కుదిరేది.
అది అన్నాదిరా మాటలు, నువ్వు కలిపంటావు. ఆహా, అంటే కత్తి ఇక్కర్రాక వచ్చిందా?
గదే అన్నయ్య, నువ్వు తప్పుడు తీర్పు ఇయ్యవని నాకు కూడా తెలుసు. ఇక్కడ దాకా వచ్చింది కానీ ముందుకు రావడానికి భయపడతాడు, గోడ సాటుకున్నాడు.
ఏడా లేడు, అందుకే సగం ఉండమంటే ఉండడు. అరే బయటికి వెళ్ళి, బయటికి వెళ్ళి, ఎక్కడ రా?
ఏమన్నారు రారా మామయ్య రా.
అరే దరదా, నీ దొంగ నోట్లో నా మన్ను పోతే బయటికి వెళ్ళి. ఎన్ని గుండెలుంటే ఒక తప్పు చేసిన తీసుకొచ్చి నన్నే తప్పుడు తీర్పిమంటావా? ఎన్ని గుండెలే, ఎంత పుట్టగాని దానివైతే నువ్వు ఇట్లా చెప్పాలి నాకు.
అన్నయ్య నువ్వు తీర్పిత్తి లేకపోతే లేదు, ఇంకోసారి పొట్టగాని దాని అన్నావు అనుకో మంచిగా ఉండదు చెప్తానా.
ఓ పోడా విన్నాడు నీ పొడా లెక్క చేసుకుంటా.
మామయ్య తెలుసో తెలియకనో అలా ఎట్లా పడితే అట్లా తిట్టినా తన్నినా, ఈ ఒక్కసారికైతే తప్పుడు తీర్పిని దండం పెడతానే.
ఏమే పుచ్చిపోయినదానా, ఈ ఒరిజినల్ పాపారాయుడి దగ్గరికి వచ్చి తప్పుడు తీర్పిమంటావా? నువ్వు ఎంత పుట్టగంజి దానివైతే ఆ మాట అంటావు. నువ్వు అన్నదే కాక ఇంకా లొట్ట పీసుగా నన్ను అంటావా?
మామయ్య నేనేం లొట్ట పీసును కాదు, తప్పు చేస్తేనైతే లొట్ట పీసా.
పోడా ఎక్క తక్క మాట్లాడుకో, పాపరాయుడు పండవేడి దొక్కుతాడు.
ఏరా నీకు ఎన్ని గుండెలుంటే నా దగ్గరికి వచ్చి తప్పుడు తీర్పు చెప్పమంటావా? నీ ఏక నువ్వు అన్నానికైనా నేను కెగనిష్గా చెప్తావు.
ఏ అన్నయ్య తెల్లారితే పొద్దుకితే మనం కలిసి ఉండేటోళ్ళం, ఇంకా పంచాయతీ ఉన్న వాళ్ళు కలిసి ఉంటారా? నీ అల్లుడికి అన్ని నీ బుద్ధులే వచ్చినాయి.
నీ అవ్వ మీరు భలే ఉన్నలే, తప్పు చేసి వచ్చి నన్నే తప్పుడు తీర్పిమంటారా? అరే మామ అంటాడు, నువ్వేం అన్న అంటావు, ఏకంగా నా బుద్ధులే వచ్చిన అంటావు. ఇక్కడ ఎవరు పాపారాయుడు పాపం చేయడు.
అన్నయ్య గట్లా అంటే ఎట్లనే, ఆడు తప్పు చేసిండు కాబట్టి నువ్వు ఎట్లా కరెక్ట్ తీర్పిస్తారు? అక్కడ వాళ్ళు తీసిపుచ్చుతారు, ఇక్కడ నువ్వు గొర్ర గొర్ర ఇడతా అంటాను. ఎట్లనే కొంచెం చూడవానే.
చెల్లమ్మ, మా పాపారాయుడు ఇంతకుముందు ఎప్పుడుగా సూసు లేదు, ఈడ్సుడే. మా పాపారాయుడు సూసుడు కన్నా ఈడ్సుడే ఎక్కువ ఉన్నది.
మామ ఇగో ఈ ఒక్కసారికి తప్పుడు తీర్పి జన్మలిగా తప్పుడు చేయ.
రాయుడు, మనం ఎన్ని పంచాయతీలు వేసినాం, తప్పుడు తీర్పిచ్చినావా? ఈడెవడు మనం నచ్చి మామ అంటాడు. మామ లేదు ఏం లేదు, బరాబర్ తీర్పిచ్చుడే, నిన్ను ఈడ్చుడే.
అబ్బా అన్నయ్య గింతగానం బతిమాలుతాన గాడి అప్పని తల్లి, కొంచెమన్నా ఏమనిపిస్తుందా నీకు?
చెల్లమ్మ, బయట వాళ్ళకన్నా తప్పుడు తీర్పిస్తా కానీ ఈ పాప మనకి అసలే అయ్యా.
అరే బుజ్జి, మీరెంత మొత్తుకున్న వేస్టే, ఈనడే. ఎందుకంటే నేను ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తానా.
కాదు పాపారాయుడు, నువ్వు అన్ని మంచి తీర్పులు ఇచ్చినావా? ఒక్కటి కూడా పైసలు తీసుకొని ఇవ్వలేదా? అంతకుముందు పైసలు తీసుకొని ఇచ్చేది, ఇక మాకు తెలియదు అనుకుంటానవా?
ఎంత ధైర్యమే! నువ్వు చూసినావా నువ్వు చూసినావా నువ్వు చూసినావా అని పైసలు తీసుకున్నది? ఈ ఒరిజినల్ పాపారాయిని పట్టుకొని తప్పుడు పాపారాయిని చేస్తలా, ఎంత ధైర్యమే మీకు? వీడు తప్పు చేసినట్టు నిర్ధారణ అయిందనుకో ఈ ఈడ్చుడే.
ఆడు తప్పు చేసిందని నేను చెప్పినా కదా అన్నయ్య, ఇది ఒక్కసారి చూడరా అదేమైతుంది?
తప్పు చేసిందని తెలిసి కూడా నన్ను తప్పుడు తీర్పిమంటావా? ఎన్ని గుండెలే నీకు! ఇంకొక ఐదు నిమిషాలు కనుక ఇక్కడ ఉన్నావు అనుకో, ఆని నిన్ను ఇద్దరిని కలిపి ఇడతా. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు తప్పుడు తీర్పు ఇచ్చేదేలే. బంధాలు బంధుత్వాలు నాకు ముఖ్యం కాదు, నీతి న్యాయం నిజాయితీ ఆ మూడే నాకు ముఖ్యం.
అన్నయ్య జీవితంలో నేనేమన్నా అడిగినా ఇది ఒక్క సాయం చెయ్యే, బయటికి పోదామంటే ఇజ్జత్ అంతా పోతుంది.
అరే చెల్లా, ఈనడే, ఎందుకంటే నేను ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తానా. ఈనాడు అంటే ఈనాడు. అయినా ఈ పోరానికి గింత కర్ర ఎందుకాట గల్ లెక్కలు చేసుడు అవసరమా మరి?
అన్నయ్య జీవితంలో నిన్నేం అడగలే, నా ముఖం చూసి ఇది ఒక్కసారి తప్పుడు తీర్పి.
చెల్లమ్మ ఒక్కటి చెప్తిను, గోదావరి రోడ్డుకు గొర్రెల మందు ఉన్నది, అది నీ పేరు మీద రాస్తా. అక్కడ బర్ల కొట్టం కాడ బర్ల మందు ఉన్నది, అది నీకే ఇత్తా. అవసరం అయితే నా యావదాస్తి మొత్తం దానదత్తం ఎత్తా. తప్పుడు తీర్పు మాత్రం ఏ చెల్లమ్మా, ఎందుకంటే ఇది చదిపోతుంది.
తప్పుడు తీర్పు చెప్పవానే?
పంచాయతీ పోతే పోయినాం కానీ నాలుగు దెబ్బలు తింటా కానీ యావదాసి రాసిస్తా అంటాను. బాగానే ఉన్నదానే, బర్రెల మందు ఉన్నదట, గొర్రెల మందు ఉన్నదట. ఏమో
ఓ పోడా, అవన్నీ ఉన్నాయని నాకు కూడా తెలుసు, కానీ ఈయన తప్పుడు తీర్పు ఇవ్వకపోయినా అనుకో నిన్ను అక్కడ కుక్కను కొట్టినట్టు కొడతారు.
ఆయన మా అంటే నాలుగు దెబ్బలు కొడతారు కావచ్చు. మనకు బుచ్చడు ఆస్తి వస్తుంది, మేకలు వస్తాయి, బర్రెలు వస్తాయి.
ఓ పోడా, నీకేం తెలియదు, సపడేకుండు. అయినా పాపారాయుడు అనుకుంటానవా? పాపపురాయుడు.
మీరు ఎన్ని గుసగుసలాడినా గుంపులుగా వచ్చినా గుమ్ము కూడా వచ్చినా తప్పుడు తీర్పు ఇచ్చేదేలే, ఆ నీడ్చుడే.
ఇగో చెల్లా, ఇంటి పోయేసాక పని చేసుకోపో. ఆయన విన్నాడు, ఎందుకంటే నేను ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తాను. ఆయన ఇంకా పంచాయతీకే పోలే కదా చెల్లా, పోయినాక చూద్దాం పో, ఆడ ఏమిస్తాడో చూద్దాం పో.
అన్నయ్య, అసలు ఈ పొట్టగాంజి అనేది పెట్టుకున్నావు, తప్పుడు తీర్పు ఇవ్వని నిన్ను దిక్కు అడుగుతా అంటే పంచాయతీనాక చూద్దామంటాడు, అంటే మావని కొట్టిద్దామని చూస్తాను నువ్వు.
అరే తల్లి, నేనెందుకంటానే, ఛీ నాకు తెలియదు పో, మీ ఇష్టం, నీ ఇష్టం, మీ పాపరాయుడి ఇష్టం.
అన్నయ్య లాస్ట్ అండ్ ఫైనల్, మాకు తప్పుడు తీర్పు ఇస్తావా? అయ్యా ఏదైనా ఒకటి చెప్పు.
మామయ్య ఈ ఒక్కసారికి తప్పుడు తిరిపి నీ దండం పెడతా, నువ్వు ఎప్పుడు ఇయ్యనట్టే చేస్తాను తప్పుడు తీర్పు.
నువ్వు చెప్పినా ఈడి చెప్పినా మీరు మళ్ళా మళ్ళా చెప్పినా తప్పుడు తీర్పు ఇచ్చుడే లేదు. ఆడి కత్త పంచాయతీ పెడతా, ఈయన తప్పైందనుకో గొర్రె ఇడతా గంతే. ఇక మీరు ఓలి
ఏ ఏ నడులు పొల్లి, మీరు ఉండనే ఉండకుర్రి. ఆయన తప్పుడు తీర్పు ఇయ్యడు చెయ్యడు, మీరు పోలి లేలు నడులు.
అన్నయ్య నీకు దండం పెడితే ఒక్కసారి తప్పు తీర్పు ఇయ్యే.
మామయ్య నీ కాళ్ళ మొక్కుతాను, ఒక్కసారి తప్పుడు తీర్పు ప్లీజ్ ఏ మామయ్య, ప్లీజ్ ఒక్కసారి తప్పుడు తీర్పు ప్లీజ్ ఏ ప్లీజ్ ఏ నీ కాళ్ళ మొక్కుతానే ప్లీజ్ ఏ
అబ్బో ప్లీజ్ అన్నయ్య, అబ్బో నీకు దండం పెడతామే, నీ కాలు మొక్కమంటే మొక్కుతాం అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, మొక్కుతాం అన్నయ్య. మనం మనం ఒక్కటి కదా అన్నయ్య, అట్లా ఎందుకు చేస్తాం అన్నయ్య?
ప్లీజ్ మామయ్య, నీ కాళ్ళ మొక్కుతా మామయ్య, ప్లీజ్ మామయ్య ఒక్కసారి తప్పుడు తీర్పు మామయ్య.
అబ్బో ప్లీజ్, అబ్బో ప్లీజ్ అన్నయ్య, నీకు దండం పెడతాం అన్నయ్య, ఊళ్ళోకి పోతే ఇజ్జత్ పోతా అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య.
మామయ్య ఒక్కసారి ఒక్కసారి ఇజ్జత్ పోతుంది ఊళ్ళో, నీ కాళ్ళ మొక్కుతానే ప్లీజ్ మామయ్య.
ఇన్ని గొర్రె గొర్రె ఈడతారు అన్నయ్య, అద్దన్నయ్య ప్లీజ్ అన్నయ్య.
ఆపరా నీతి లేని కుక్క, ఈ పాపారాయుడి దగ్గరికి వచ్చి తప్పుడు తీర్పు అంటావా? ఎన్ని గుండెలు రా మీకు. ఇంకొక మాట మాట్లాడినా ఈ కొబ్బరి తోట సుట్టి ఇడతా. ఏమన్నా డిస్టర్బ్ చేయకుల్లి మీరు ఓన్లీ. రేపు పంచాయతీ ఉన్నదిగా అక్కడ చూసుకుందాం. ఒక్క క్షణం కూడా నా ముంగట ఉండకుల్లి, గొర్రె గొర్రె ఇడతా. ఒక్క నిమిషం,
ఏందన్నయ్య మనసు మార్చుకున్నావా?
మనసు మార్చుకుంటూ గించు మార్చుకుంటూ ఏం లేదు. రేపు పొద్దుగాల తొమ్మిది గంటల పంచాయతీ ఉన్నదిగా, పంచాయతీ కాడికి వచ్చినాక నేను తీర్పిస్తా అని తప్పైందనుకో గొర్రె గొర్రె ఇడతా. ఈడ్చుడు అయిపోయినాక నువ్వు అన్నయ్య మన చుట్టాలంగా అది ఇది అన్నావు అనుకో నీకు గువ్వలు రాలగొడతా. నీకు మళ్ళీ చెప్తాను గుర్తుపెట్టుకో, నాకు బంధాలు బంధుత్వాలు కాదే ముఖ్యం, నీతి న్యాయం ధర్మం ఈ మూడే నాకు ముఖ్యం. ఎవరు మీరు? రాయుడు తీయరా బండి.